శౌర్య అక్షయ్ కళ్లకు గంతలు కడుతూ, అక్షయ ఈరోజు ఎలాగైనా సరే నిన్ను కింద పడేస్తాను, నువ్వు దెబ్బ తగలటంతో అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తావు. మీ అమ్మ వాళ్ళు వ్రతంలో నుంచి మధ్యలోనే లేచి వస్తారు, వ్రతం డిస్టర్బ్ అయిపోతుంది, మా గ్రానీ సంతోషపడుతుంది అని శౌర్య మనసులో అనుకుంటూ అక్షయ్ కళ్లకు గంతలు కడుతుంది. అక్షయ నీ కళ్లకు గంతలు కట్టడం పూర్తయింది, నన్ను చింటూని ఎక్కడ ఉన్నా కూడా నువ్వు కనిపెట్టాలి అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ కళ్లకు గంతలు కట్టి ఇలారా అక్షయ ఇలారా అని చెప్పి శౌర్య తన వైపు తీసుకెళ్తూ ఉంటుంది. చింటూ నువ్వు ఆ వైపు వెళ్ళి దాక్కో, నన్ను నువ్వు అవుట్ చేయాలి అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక శౌర్యకు ఒక పెద్ద బండరాయి కనిపిస్తుంది. ఈ అక్షయను అటువైపు తీసుకెళ్లి ఆ బండరాయి మీద పడేయాలి అని చెప్పి శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్షయ ఇలారా ఇలారా అని చెప్పి శౌర్య పిలుస్తూ ఉంటుంది. అక్షయ్ కళ్లకు గంతలు కట్టి ఉండటం వల్ల శౌర్య పిలిచిన ప్రతి చోటుకి అక్షయ్ వెళ్తూ ఉంటుంది. ఇక చింటూ వెళ్ళి అక్షయ్ ఎక్కడ పట్టుకుంటుందో అని చెప్పి దాక్కుంటాడు. ఇక శౌర్య అక్షయ్ కళ్లకు గంతలు కట్టేసి రాయి ఉన్న వైపు అక్షయ్ను తీసుకెళ్లి అక్షయ్కు తెలియకుండా శౌర్య కాలును అక్షయ్ కాలుకు అడ్డు పెడుతుంది. ఇక అక్షయ చూసుకోకుండా కాలు తగలటం వల్ల కింద పడిపోతుంది. ఇక అక్షయ రాయి మీద పడుతుంది. అమ్మవారి మహిమతో అక్కడ ఉన్న రాయి కాస్త బంతిపూల బాలవుతుంది. ఇక అక్షయ తలకు బలమైన గాయమైందని స్పృహ తప్పి పడిపోయిందని చెప్పి శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. చింటూ త్వరగా రా, అక్షయ్ కింద పడిపోయింది, కనీసం కదలను కూడా కదలట్లేదు, స్పృహ కోల్పోయినట్టుంది, అక్షయ్కు తల పగిలిపోయిందేమో, అసలు ఉందో పోయిందో అని చెప్పి శౌర్య చింటూని పిలుస్తూ ఉంటే చింటూ పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరకు వస్తాడు. అక్షయ్ను లేపుదాం పట్టు అని శౌర్య చెప్తూ ఉంటుంది. చింటూ శౌర్య ఇద్దరూ కలిసి అక్షయ్ను పైకి లేపుతారు. అక్కడ రాయి ఉండాల్సిన చోటు బంతిపూల బాలు ఉంటుంది. అది చూసి శౌర్య షాక్ అవుతుంది. అదేంటి శౌర్య, అక్కడ రాయి ఉందన్నావు, బంతిపూల బాలు ఉందేంటి అని చెప్పి చింటూ అడుగుతూ ఉంటాడు. ఇందాక నేను చూసినప్పుడు ఇక్కడ రాయే ఉంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. అంటే కావాలని నన్ను రాయి దగ్గరికి తీసుకొచ్చి కింద పడేయాలనుకున్నావు కదా శౌర్య అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. నేను అలా ఎందుకు చేస్తాను అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. నువ్వు కావాలనే అక్షయ్ను కింద పడేయాలనుకున్నావు అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. నువ్వు ఎన్నిసార్లు అక్షయ్ను దెబ్బ కొట్టాలని చూసినా అక్షయ్కు అమ్మవారు మంచి చేస్తుంది అని చింటూ చెప్తూ ఉంటాడు. మంచి చేసే వాళ్ళకు అమ్మవారు పూల బాట వేస్తుంది, చెడు చేసే వాళ్ళకు అమ్మవారు ముళ్ళ బాట వేస్తుంది అని అక్షయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేం మాయా, అసలు ఇందాకలు ఇక్కడ రాయి ఉండాలి కదా, ఇప్పుడు పూల బంతి ఎలా అయింది అని శౌర్య ఆ పూల బంతిని కాలుతో తన్నేస్తుంది. అప్పుడు అది కాస్త రాయిగా మారి శౌర్య కాలుకి దెబ్బ తగులుతుంది. అమ్మో ఇదేదో వింత విడ్డూరలా ఉంది అని శౌర్య భయపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు పూజారి గారు, అమ్మ అవని నువ్వే కదా సుమంగళి వ్రతం చేసుకుంటుంది, అక్షింతలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకో, నేను మంత్రాలు చదువుతాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక పంతులు గారు చెప్పిన విధంగానే అవని శ్రీకర్ ఇద్దరు కూడా అమ్మవారికి అక్షంతలు వేస్తూ ఉంటారు. పూజారి గారు పూజ చేస్తూ ఉంటారు. ఇక తరువాత పూజారి గారు అమ్మవారికి హారతిచ్చి అవని శ్రీకర్లకు హారతిస్తారు. అవని శ్రీకర్ హారతి తీసుకోవడం పూర్తవగానే వచ్చిన బంధువులకు, ముత్తైదులకు, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పంతులు గారే హారతిస్తూ ఉంటారు.
ఇక అందరూ కూడా హారతి తీసుకోవటం పూర్తవగానే, అమ్మ అవని, నువ్వు ముత్తైదులందరికీ చీరలు తీసుకొచ్చా అని చెప్పావు కదా, ఆ చీరలను ముత్తైదులకి ఇచ్చి వాయనం ఇచ్చావంటే వ్రతం పూర్తయినట్టే అని పూజారి గారు చెప్తూ ఉంటారు. సరే పూజారి గారు, ఇప్పుడే వెళ్ళి చీరలు వాయినాలు తీసుకొని వస్తాను అని చెప్పి అవని రూమ్లోకి వెళ్తుంది. అక్క నాతో పాటు నువ్వు కూడా రాక్క అని చెప్పి అవని సుజాతను కూడా రూమ్లోకి తీసుకెళ్తుంది. సుజాత ఆలోచిస్తూ ఉంటే, అక్క దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అత్త మనసులో ఏముందో అర్థం కావట్లేదు, అత్త ఆ లెటర్లో ఏం రాసి ఉంటుంది అని చెప్పి సుజాత అవనితో చెప్తూ ఉంటుంది. ఈ వ్రతాన్ని నిహారిక కృష్ణబాబులే చెడగొడతారేమో అనుకున్నాను, కానీ అత్త ఆ లెటర్లో అదేం రాసిందో తెలియదు, కానీ దానివల్ల ఈ వ్రతం చెడిపోతుందేమోనని భయంగా ఉంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అక్క నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడాలి? అత్త లెటర్లో ఏం రాసినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. రాక్క ఈ చీరలు వాయినాలు తీసుకొని కిందకు వెళ్దాం అని చెప్పి అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. మరోవైపు ప్రభావతి సత్యకు ఫోన్ చేస్తుంది. అమ్మ ఎక్కడున్నావు అని సత్య అడుగుతూ ఉంటాడు. గుడిలో ఒక ఆవిడ పరిచయమైంది, వాళ్ళ ఇంట్లో మంగళగౌరి వ్రతం వాళ్ళ కోడలు చేసుకుంటుంది, నన్ను రమ్మని ఇన్వైట్ చేసింది, వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్పాను కదా సత్య, అక్కడే ఉన్నాను. ఆ ఇల్లు ఎవరిదో కాదు అవని వాళ్ళ ఇల్లు అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. అవని వాళ్ళ అత్తయ్యే నాకు గుడిలో పరిచయం అయింది. ఆ రోజు నేను మాటల సందర్భంలో నా కొడుకు అవనిని ప్రేమించాడు, అందుకే ఇంకా పెళ్లి చేసుకోలేదు అని చెప్పాను. అవని వాళ్ళ అత్తయ్యకు అనుమానం వచ్చినట్టుందిరా, నువ్వు ప్రేమించిన అవని ఈ అవని ఒకరేనా అని నన్ను నిలదీసింది, ఇద్దరు వేరు వేరని చెప్పాను అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. లాస్ట్ టైం అవని రోడ్డు మీద కలిసినప్పుడు నోరు జారటానికి ప్రయత్నించావు, ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలా చెయ్యకమ్మా అని సత్య చెప్తూ ఉంటే, సరేరా నేను జాగ్రత్తగానే ఉంటాను, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ప్రేమించిన అవని ఈ అవని ఒకరేనని నేను ఆవిడకు చెప్పను అని చెప్పి ప్రభావతి సత్యతో చెప్తూ ఉంటే వేదవతి దూరం నుంచి ఈ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇప్పుడు కుదరకపోయినా నెక్స్ట్ టైం అయినా ఎలాగైనా సరే ఆధారాలతో సహా ఆ అవని నీ కొడుకు ప్రేమించిన అవని ఒకరేనని నిరూపిస్తాను అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని సుజాతలు చీరలు తీసుకొని అమ్మవారి ముందుకు వస్తారు. అమ్మ తీసుకొచ్చిన చీరలు వాయినాలు ముత్తైదులందరికీ ఇవ్వండి అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అత్త చూస్తుంటే ఏదో బాధపడుతున్నట్టు అనిపిస్తుంది. ఈ వ్రతం వాయినాలు తీసుకోవడం పూర్తయితేనే సంపూర్ణమవుతుందని పూజారి గారు చెప్తున్నారు. అత్తకు ఒకసారి గుర్తు చేస్తే బాగుంటుంది అని నిహారిక మనసులో అనుకొని, ఏంటి పూజారి గారు వ్రతం సంపూర్ణం అవ్వాలంటే వాయినాలు ఇవ్వటమేనా కరెక్ట్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అంతే కదా నిహారిక, నీకు ఈ విషయం తెలుసు కదా అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. తెలుసులేండి వసంత గారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నా నిహారిక ఎవరికి హింట్ ఇస్తుంది అని కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని వాయినాలు తీసుకొని వచ్చి, అత్తయ్య రండి మీకే మొదటి వాయినం ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఇంటికి వచ్చిన బంధువులు గెస్టులు ఉన్నారు కదా ముందు వాళ్ళకి ఇవ్వు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మీ అత్త మాటను ఎందుకు కాదనాలి అవని, మీ అత్త చెప్పిన విధంగా ముందు గెస్టులకి వాయినాలు ఇవ్వు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. వేదవతి గారు, మీ ప్రవర్తన తేడాగా ఉంది, ఎప్పుడూ నవ్వుతూ ఉండే మీరు ఈరోజు ఎందుకో బాధపడుతున్నట్టు అనిపిస్తుంది అని ముత్తైదులు అంటూ ఉంటారు. వేదవతి గారు, మొదటి వైనం మీరు తీసుకుంటే బాగుంటుంది, మీ కోడలు వ్రతం చేసుకుంది కదా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. మీరు తప్పుగా అనుకోకండి, మా కుటుంబ విషయాల్లో మీరు ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిది అని చెప్పి వేదవతి ప్రభావతికి చెప్తూ ఉంటుంది. ఇక అవని అత్త చెప్పిన విధంగా వచ్చిన గెస్టులందరికీ వాయినాలు ఇవ్వు అని చెప్పి సుజాత చెప్పడంతో అవని మొదటగా ప్రభావతికి వాయినం ఇస్తుంది. తరువాత బ వచ్చిన గెస్టులందరికీ కూడా వాయినాలు ఇస్తుంది. అందరికీ వాయినం ఇవ్వటం పూర్తయింది. ఇక ఆఖరిగా మీరు వాయినం తీసుకుందురు రెండత్తయ్య అని చెప్పి అవని వేదవతిని పిలుస్తూ ఉంటుంది. ఇక వేదవతి ఏం మాట్లాడదు. అమ్మ అవని పిలుస్తుంది, వినిపించలేదా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. వినిపించింది, అవని దగ్గర వాయినం తీసుకోవటం నాకు ఇష్టం లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అదేంటి వేదవతి గారు, మీ కోడలు వ్రతం చేసుకుంటే వాయనం తీసుకోవటం ఇష్టం లేదంటున్నారు అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా మా ఇంటి విషయాల్లో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. కనీసం ఆ లెటర్లో ఏముందో మాకు తెలిసేలా చేయండి అత్తయ్య, మీ మనసులో ఏముందో మా అందరికీ తెలియజేయండి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. వేదవతి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీ కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవడం మంచిది కాదు, నేను కూడా బయలుదేరుతాను అని చెప్పి ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు, వసంత రూమ్లోకి వెళ్తారు. అత్తయ్య పొద్దుటి నుంచి ముభావంగా ఉంటుంది, ఏంటో తెలీదు, కానీ అవని వ్రతం చేసుకుంటుంటే అత్తయ్యకు మనసు బాధ అనిపించినట్టుంది, అందుకే వ్రతం చేసిన తర్వాత వాయనం కూడా తీసుకోలేదు అని చెప్పి నిహారిక వసంతతో చెప్తూ ఉంటుంది. అవని ఎన్నోసార్లు నాపై గెలవాలని చూసింది, కానీ ఎప్పుడు కూడా అవని నాపై గెలవాల గెలవలేకపోతుంది. ఇప్పుడు కూతురు విషయంలో తెగ మదన పడిపోతుంది అని చెప్పి నిహారిక, కృష్ణబాబు, వసంత నవ్వుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా అక్షయ్ దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇక అక్షయ అమ్మవారి పూజా మందిరం దగ్గరకు వెళ్ళి, మా అమ్మ ఎన్నో మంచి పనులు చేస్తుంది, కానీ మా అమ్మకు నువ్వు ఎందుకు కనికరం చూపించట్లేదు? మా నానమ్మ వాయనం తీసుకుంటే బాగుండేది, మా నానమ్మ ఎలాగైనా సరే మా అమ్మ దగ్గర వాయనం తీసుకునేలా చెయ్యి తల్లి, మా అమ్మ వ్రతం సంపూర్ణమయ్యేలా చెయ్యి అని చెప్పి అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. ఇక అక్షయలో అమ్మవారి శక్తి ప్రవేశిస్తుంది. ఇక అక్షయ అమ్మవారిలా మారి వేదవతి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.